ముందర నాకు ఎలాగో బ్రెయిన్ దొబ్బిందని నాకు తెలుసు, మీ అందరికీ తెలుసు. ఇవాళ గొంతు కూడా దొబ్బింది. సో ఇంతకు మించి నేను ఎక్కువ మాట్లాడలేను. ఫస్ట్ నేను శివ గురించి చెప్పాలి. తన దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, చాలా చాలా డబ్బులు ఉన్నాయి, బాగా ఎక్కువ డబ్బులు ఉన్నాయి.
బయట తన కార్లో నా 8 కార్లు వస్తాయి.
కరెక్ట్. అంటే అతను ఏమంటున్నాడంటే, నువ్వు ఒకటి కొనుక్కున్నావురా, నేను 8 కొనుక్కోగలను అని చెప్తున్నాడు. అది అతని సత్తా. లేదు అంటే డబ్బులు ఉండటం కాదు, తను the entire post production అంతా బాంబేలో చేస్తున్నారు. ఆయన ఈ స్పెండింగ్ మనీ లైక్ వాటర్. మా అదృష్టం ఏంటంటే ఈ సినిమాని మా అందరికన్నా ఎక్కువ ఆయనే నమ్మారు. సో I think తన నమ్మకం వల్ల ఇవాళ మీ అందరూ ఇంకా ఎంతసేపు రా వెళ్ళిపోవాలి కదా అనే ఉద్దేశంలో ఉన్న మీకు మీ ఇవాళ ఇలా మాట్లాడడానికి మాకు ఈ అవకాశం ఇచ్చిన శివ గారికి thanks చెప్పాలి. Because ఆయన డబ్బుల వల్లే ఈ సినిమా జరుగుతుంది, ఆయన ప్యాషన్ వల్ల ఈ సినిమా జరుగుతుంది. Is very passionate guy. So ఇప్పుడు నేనంటే శివ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే ప్రతి ప్రతి విషయంలోనూ పక్కకి వెళ్ళాడు కదా, అయిపోయింది. ఓకే, ఇప్పుడు మనం will talk about very good looking and beautiful Seerat. అందరూ సీరత్ గురించి they only know her as an actress. తను she extraordinary singer. ఏమండి మీరు అటు వెళ్ళిపోతే అట్ట అమ్మాయి గురించి మాట్లాడుతుంటే ఆయన చూడండి, హలో, ఒక అందమైన అమ్మాయి గురించి మాట్లాడుతుంటే రన్నింగ్ ఎవడికి కావాలండి, అతను రన్నింగ్ చేస్తున్నాడు ఇక్కడ. అమ్మాయిలు అంటే ఇష్టం లేదా? ఓకే, మరి ఎందుకు పోతుండే అట్లా అట్లా అయితే ఓకే. సో అమ్మాయి she a very good singer అండి. నాకు అమ్మాయితో షాక్ ఏంటంటే తను అందంగా ఉండడంతో పాటు తెలియగలది, సింగరు, అన్నిటికీ మించి she a very good choreographer. But she is not as close to me as what Naresh said. But this I would hate it. Seerat, Seerat, I'll give you my phone number, don't forget to call me also. అమ్మ నీకు ఎవరు? నువ్వు పోతున్నావు, నీకెందుగా? ఆయన కావాల నంబర్ నాకు ఇస్తే నీకు ఇస్తాలే తమ్మి. So coming back to Seerat, she's what Shiva గారు చెప్పినట్టు సినిమా అంటే పిచ్చి అమ్మాయికి. She's mad about films. నాకు అంటే నా నంబరు, తన నంబర్ నా దగ్గర లేదు కానీ నా నంబర్ తన దగ్గర ఉంది. సో తను నాకు అర్ధరాత్రి అపరాత్రులు ఫోన్ చేసి ఇక్కడ సాంగ్ అయిన తర్వాత ఈశ్వర్ వాళ్ళతోటి నేను పొగుడుతున్నాను శివ సీరత్ని. Okay, so she's very passionate about films. I've never seen a good looking girl, singer, dancer, choreographer and a good friend of Naresh. So talented, so talented. అంటే ఇక్కడ వచ్చిన గొడవ ఏంటంటే పరస్పర గుళికలు అంటారు దీని తెలుగులో. అందరూ మాట్లాడేసిన తర్వాత ఫస్ట్లో మాట్లాడిన వాడికి లాస్ట్లో మాట్లాడిన వాడికి ప్రాబ్లము. ఎందుకంటే మనం ఇది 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 మాట్లాడదాం అనుకుంటాం, అన్నీ మాట్లాడేస్తారు. ఇప్పుడు వెతుక్కోవాలి. నా అదృష్టం కొద్ది వాడు తిరిగావు.
లేకపోతే ఇటు తిరగడానికి ఉండేది కాదు. నరేష్కి నాకు చాలా పిచ్చులు కలుస్తాయి బైక్స్ దగ్గర నుంచి, అబ్సల్యూట్లీ. అండ్ నరేష్ తను అన్నీ చెప్పాడు కానీ తన గురించి ఇంకోటి చెప్పుకోలేదు. చాలా మొహమాటస్తుడు, చాలా చాలా మొహమాటస్తుడు. తను ఇబ్బంది పడిపోతూ ఉంటాడు కానీ ఇంకోళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టడు, అది ఖచ్చితం. లేకపోతే ఇందాక అతని సినిమా పేరు చెప్తుంటే అటు తిరిగిపోయాడు, హ్యాపీ బర్త్డే అని. అతని బర్త్డే కాదు కదా ఇవాళ. అంత మొహమాటస్తుడు, అంత మంచివాడు తను. శ్రీదేవితో ఫస్ట్ కలిసినప్పుడు చెప్పా, శ్రీదేవి నాకు నీ పేరంటే చాలా ఇష్టం, నేనంటే ఇష్టం లేదా అని. అది ఫర్దర్గా తెలుస్తుందమ్మా అని చెప్పా. So she's designed the clothes really very well. So and of course తన పని అదే. అంటే రాజా గారితో నాకు ఇన్ఫ్యాక్ట్ మాకు మెడ్రాస్లో వాళ్ళ ఇల్లు ఒక that was like ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా అదే మన ఎడితే నాగేశ్వరరావు ఇల్లు ఉంది కదా, అక్కడి నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి అనేది. అంటే వాళ్ళ గురించి of course the greatest producers we ever seen. So ఇప్పుడు మా డైరెక్టర్ గురించి చెప్పాలి. వాడు నా గురించి తక్కువ చెప్పినా వాడి గురించి నేను చెప్పాలి. నేను మా గురువుగారు రాము గారితో ఎప్పుడు ఫోన్ చేసినా కేరళలో ఉన్నా అని చెప్తున్నా. ఆయన మొన్న ఏమన్నారంటే, చక్రి అట్లీస్ట్ మార్చు ఊరు, అప్పుడు నాకు అట్లీస్ట్ నిజం చెప్పినట్టు ఉంటుంది అన్నారు. సార్ నేను అబద్ధం అని మీకు తెలియడానికే కేరళ అని చెప్తున్నాను సార్ అని చెప్పా. కానీ మా శ్రవణ్ ఏంటంటే అబద్ధాన్ని అబద్ధంలాగే చెప్తాడు. శ్రవణ్ అర్థమైందా? అర్థమైపోతుంది. అది వాళ్ళలో ఉన్న టాలెంట్. అంటే సినిమా అబద్ధం అండి, సినిమా అనేది అబద్ధం. సో ఈ అబద్ధాన్ని తను చాలా బాగా నిజంగా ఈ అబద్ధాన్ని అబద్ధంగా కాకుండా నిజంగా తీశాడు. వీళ్ళందరూ చెప్పిన విషయం కానీ నాకు ఎవరో ఒక్కళ్ళు కూడా చెప్పలేదు. Jhatasya Maranam Dhruvam టైటిల్ నేను పెట్టాను, ఎవరైనా చెప్పారా? ఒక్కళ్ళు చెప్పలేదు. So anyways, thank you so very much, thanks a lot. And cinema గురించి ఇప్పుడు నేను చెప్పడం కన్నా మీరు చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. It's unique film, so unique film, దాంట్లో డౌట్ లేదు. మనం ఎంతసేపు మలయాళం సినిమాలు బాగుంటున్నాయి అనుకుంటాం, బాగుంటాయి నో డౌట్. ఆ కోవకి చెందిన చిత్రం అని మాత్రం చెప్పగలను. So I think that's a great effort from what the story what Shravan has come with. So తను డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంతా కూడా బాగా హెల్ప్ చేశారు దానికి. So I'm very happy for Kishore, Hemanth and rest of them. Thank you so very much. ఇతనికి ఎక్కువ గర్ల్ ఫ్రెండ్స్ అయినా ఉన్నారు, లేకపోతే మేల్ ఫ్రెండ్స్ అయినా ఉన్నారు. ఏమా నువ్వు అట్లా ఏం కదా నీది. మళ్ళీ ఏం చేస్తున్నాడు తెలుసా మీ అందరికీ? ఇట్లా తీసి టి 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 నొక్కేస్తున్నాడు. తప్పుగా తమ్మి ఇది. ఇగో శ్రావ్యాకి చెప్పు ఒక గంటలో వస్తానని.
ఎవరు? శ్రావ్య కదా, లక్ష్మి. ఏ ఎవరికో. Anyway, thank you so very much. పక్కన ఉన్నారు ఒకళ్ళు చెప్పు, ఒక పేరు చెప్పు నువ్వు. సృజన. అద్ది Srujana. Okay, thank you so very much Srujana. Please watch Jhatasya Maranam Dhruvam.
So title వెనకాల రీజన్ అంటే అఫ్ కోర్స్ అది తెలుసు, భగవద్గీత పుట్టినవాడికి మరణం తప్పదు అన్నది, బట్ రీజన్ ఏంటి అని?
అబ్బాయి అదేం కాదమ్మా, నాకు అర్థం కాని పెడితే ఎవరికైనా అర్థమవుతుందేమో చెప్తారని చెప్పా. వీళ్ళందరికీ అర్థమైన తర్వాత నాకెందుకని ఇప్పుడు రాజా గారు టటాన్ ఒక విషయం చెప్పారు, తర్వాత మా శివ గారు విషయం చెప్పారు, అసలు సీరత్ ఒక విషయం చెప్పింది. దీంట్లో ఇంత విషయం ఉందని నాకు ఇప్పుడు తెలిసింది. సో I think అంతే,
అంతే. పర్టికులర్ రీజన్ ఏం లేదు.
ఏం లేదమ్మా.
ఓకే.
నీ పేరేంటి?
అనుష అండి.
నెక్స్ట్ సినిమా పేరు అనుష.
ఓకే.
సృజన కదా, అయిపోయావు నువ్వు, అయిపోయావు. నీ పేరు చెప్పు ఒకసారి నాకు. సంతోష్ వైఫ్కి తెలియాలి, తను సృజనతో ఫోన్లో మాట్లాడుతున్నాడు. రెండు పెళ్ళిళ్ళు అయ్యాయా? అది వచ్చేసా. Anyway, thank you so very much, thanks lot అండి.